ఆంధ్రలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మోటివేషనల్ స్పీకర్ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి చెందడం తీవ్ర దిగ్భ్రాంతి కలిగించిందని సియాన్ యూత్ సభ్యులు అన్నారు. ఎంతోమంది నిరుపేదలకు సాయం అందిస్తూ విద్యాదానం చేస్తున్న అతని మరణం సమాజానికి తీరని లోటన్నారు. పాస్టర్ ప్రవీణ్ మృతికి సంతాపంగా నల్గొండ పట్టణంలోని పెద్దగడియారం సెంటర్లో సియాన్ యూత్ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో ఉన్న రుగ్మతలపై పోరాటం చేస్తూనే క్రైస్తవ సమాజం యొక్క సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్న పాస్టర్ ప్రవీణ్ అకాల మృతి సమాజానికి తీరని లోటని అన్నారు. రోడ్డు ప్రమాదంలో ఏదైనా కుట్రకోణం ఉంటే పోలీసులు సమగ్రమైన దర్యాప్తు చేసి తక్షణమే న్యాయం చేయాలని, పోస్టుమార్టం రిపోర్టులు వెల్లడించాలని కోరారు. మనిషిని మతంతోనో కులంతోనో కాకుండా కేవలం మనిషిగానే చూడాలని చెప్పిన గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ప్రవీణ్ అని కొనియాడారు. అకాల మరణం పొందిన ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపం వ్యక్తం చేయడంతో పాటు ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. కార్యక్రమంలో పాస్టర్లు bishop Samarpan Kumar, Ghansi Lazarus, Isaac Ram, David, battalion pastor Ravi, pastor Lavan Kumar, Zion youth సభ్యులు Suman Raman, Dubbasi Prem, T Praveen Kumar, journalist Prem, Roshan, Varaprasad, Vijay, Antony, Solomon, Stephen, Bharat తదితరులు పాల్గొన్నారు.
మరి జరిగిన పరిస్థితి అంతా కూడా వారు యాక్సిడెంట్గా చిత్రీకరిస్తూ ఉన్నారు. కానీ పరిస్థితులు గమనించినట్లయితే అది అటెంప్ట్ మర్డర్గా అది మనకు కనబడుతూ ఉన్నది. మరి చిన్నపిల్ల అడిగినా కూడా అది మర్డర్ అని చెప్పే పరిస్థితుల్లో వారి యొక్క మరణాన్ని మనకు కనబడుతుంది. మరి మొన్నదినం రాజమండ్రిలో దాదాపుగా మరి కొన్ని వేల మంది మరి ఆ హాస్పిటల్ చుట్టూ ఉండి మరి ఆ పోస్ట్ మార్టం కోసం ఎదురు చూస్తే చివరికి పోస్ట్ మార్టం రిపోర్ట్ వాయిదా వేశారు. మరి ఈరోజు హైదరాబాద్లో కూడా జరిగేటువంటి ఆయన యొక్క భూస్థాపిత కార్యక్రమంలో దాదాపు రెండు లక్షల మంది ప్రజలు ముప్పై మూడు జిల్లాల నుంచి అలాగే ఆంధ్ర వేరే రాష్ట్రాల నుంచి అనేక మంది పాల్గొని వారి యొక్క సమాధి కార్యక్రమంలో వారందరూ కూడా పాల్గొన్నారు. నిజంగా మన రాష్ట్రంలో మన దేశంలో అలాంటి వ్యక్తిని కోల్పోవడం అనేది అది మనకు చాలా బాధాకరం. అయితే ప్రభుత్వాలు మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, మరి క్రైస్తవులకు మేము న్యాయం జరిగించాలని మేము అందరం కూడా కోరుతూ ఉన్నాం. We want justice. మరి ప్రవీణ్ గారి కుటుంబానికి వారికి న్యాయం చేయాలని, ముఖ్యంగా క్రైస్తవులపై జరిగే దాడుల పట్ల వారి ప్రభుత్వాలు స్పందించి వారికి రక్షణను కల్పించాలని మేము ప్రభువుని బట్టి కోరుతూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.
ఎవరైతే ఒక ఒకవేళ యాక్సిడెంట్, మర్డర్ అది మన క్లారిటీ లేదు. ఒకవేళ ఇది మర్డర్ అనుకుంటే వారిని సైతము క్షమిస్తున్నానని అక్కగారు చెప్పి ఉన్నారు. సో ఇది క్రైస్తవ్యం, క్షమించే గుణం దేవుడు నేర్పాడు. ఒకవేళ పగ తీర్చుకోవాలనుకుంటే సొసైటీలో ఏ రిలీజియన్ ఉండదు, ఎవరు ఉండరు. కానీ క్రైస్తవులంతా శాంతియుతంగా నడవడానికి కేవలం ఒక్కటే మార్జిన్, యేసుక్రీస్తు వారు బోధించినటువంటి బోధనల అనుసారంగా ఎటువంటి ప్రతీకారం లేకుండా మరి అక్కగారు సెలవిచ్చిన్నారు. సో అట్టి రీతిలో మేమందరం నడుస్తుండగా దయచేసి పాస్టర్స్ కానీ సంఘాలకు కానీ ప్రభుత్వ పరంగా సెక్యూరిటీ ఇవ్వండి. అదే రీతిలో ఈ సందర్భంగా తెలియజేయాలనుకుంటున్నాము, యేసుక్రీస్తు వారైనా బైబిల్ అయినా చెప్పేది ఒకటే, ఇతరుల్ని దూషించొద్దు, ఇతర మతాలను దూషించొద్దు, మీ ఔన్నత్యాన్ని మీరెంత గొప్ప అయినా చెప్పుకోండి, కానీ ఇతరుల్ని మనం దూషించడానికి మనకు హక్కు లేదు. కాబట్టి మన బోధలోనైనా మన ప్రాణం ఎటువంటి మాటల్లోనైనా ఇతరులకు దూషించకుండా, ఇతరులను నొప్పించకుండా మన బైబిల్ని, మన యొక్క దేవుని యొక్క ఔన్నత్యాన్ని ఎంత గొప్పగా అయినా చాటొచ్చు.
పెడుతూ వారికి చదివిపిస్తూ ఉన్నారు. వారు చదువు చదువుకోకుండా యువత పాడైపోతున్నటువంటి యువతకి మంచి మోటివేషన్ క్లాసెస్ ఇస్తూ ఉన్నారు. ఏదైనా సత్యాన్ని బోధించుకుంటూ వెళ్ళారు ఆయన. మరి దాన్ని గ్రహించలేనటువంటి ప్రజలు ఎవరైతే ఈ పని చేశారో వారిని దేవుడు క్షమించునుగాక, వారు సిగ్గుపడునుగాక. వారికి ఈ పని చేసినందుకు మాకు మాకు క్రైస్తవులందరికీ న్యాయం జరగాలని కోరుకుంటూ.
చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన మరి క్రైస్తవ లోకంలో జరిగింది. మాకు అత్యంత ప్రియులు మరి పాస్టర్ గారు పగడాల ప్రవీణ్ కుమార్ గారు మరి వారు హత్య చేయబడ్డారా లేకపోతే యాక్సిడెంటల్గా వారు మరణించారా అనేటువంటి తెలియక క్రైస్తవ లోకమంతా కూడా గొప్ప షాక్కు గురైనటువంటి ఆ సమయంలో మేమందరం కూడా ఉన్నాం. దయచేసి ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఏంటంటే క్రైస్తవులకి లేకపోతే మరణించినటువంటి ప్రవీణ్ కుమార్ గారి కుటుంబానికి, క్రైస్తవ లోకానికి మరి న్యాయం తీర్చాలని ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం, అడుగుతున్నాం.